అందరికీ నమస్తే. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ సెక్రటరీగా నన్ను పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. పార్టీ ఉన్నప్పటి నుంచి కష్టపడుతున్న వాళ్ళకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా గుర్తించి ఆయనే సొంతంగా అందరి నిర్ణయాలు తీసుకొని ఈ పదవులను కష్టపడాలని కేటాయించారు. అందుకే అందరికీ చెప్తున్నా, కార్యకర్తలు అందరూ కష్టపడితే పార్టీ గుర్తిస్తుంది, అధ్యక్షులు గుర్తిస్తారు, నియోజకవర్గ అధ్యక్షులు అన్న గుర్తిస్తాడు. అందుకు నేనే ఎగ్జాంపుల్. 15 ఏళ్ళు 16 ఏళ్ళు తిరిగిన దానికి డైరెక్ట్ పార్టీ నన్ను గుర్తించింది. మనందరూ కూడా పార్టీ కోసం కష్టపడదాం. 29లో మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి కాకుండా ఎవరు ఆపే శక్తి ఎవరికీ లేదు. మన అన్నని ఎమ్మెల్యేగా చేసి ఫస్ట్ టైం ఆదోనికి మంత్రి పదవే లేదు ఆదోని చరిత్రలో. ఈసారి ఆదోనిలో ఖచ్చితంగా అన్నను మంత్రి చేసుకుంటామని అందరి ముందుకు తెలియజేస్తున్నా. ఈ పదవి రావడానికి నాకు ఎంతో సహకరించినటువంటి అన్నలు, పెద్దలు సీతారాం రెడ్డి అన్నకి, సాయి ప్రసాద్ రెడ్డి అన్నకి, బాలనారెడ్డి అన్నకి, వెంకటరామరెడ్డి అన్నకి, శివరామరెడ్డి అన్న అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను.